కోకో ప్లాంట్ అండి ఇది. ఈ చెట్టుని ఇంత దగ్గరగా ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నానండి. అదిగోండి కాయ, పండానికే కాస్తాయటండి ఈ కాయలు. అదిగోండి కాసి పండింది కూడాను కాయ. కాయ లోపల ముప్పై నుండి యాభై గింజలు ఉంటాయండి. ఈ లోపల తెల్లటి గుజ్జు లాంటి పదార్థం ఉంటుంది, దాంట్లో గింజలు ఇమిడి ఉంటాయి. చెట్టు scientific name Theobroma Cacoa, Malvaceae ఫ్యామిలీకి చెందింది. కామన్ నేమ్ అయితే చాక్లెట్ ట్రీ అంటారండి. ఎన్ని కాయలు ఉన్నాయో. ఈ కాయ పగిలి కొన్ని గింజలు కింద పడి ఎండిపోయాయండి. అదిగోండి ఈ విధంగా ఉంటాయి గింజలు అయితే. అప్పుడే వాటికి మొలకలు కూడా వస్తున్నాయి. పండిన కాయల్ని పక్షులు కొట్టేయడం వలన ఏమో కానీ కొన్ని కాయలు అదిగోండి హోల్స్ పడి ఉన్నాయి. గింజల్ని కోకో beans అంటారండి. ఈ కోకో beans నుండి chocolate liquor, cocoa solids, cocoa butter and chocolates తయారు చేస్తారండి. కొబ్బరి, పామాయిల్ ఒక్క తోటల్లో అంతర పంటగా వేస్తారండి. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.